ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
ఈ రోజున TV1 Telugu channel యాజమాన్యానికి, వాళ్ళ సిబ్బందికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఎవరైతే ఈ తెలుగు టీవీ ఛానల్ చూసేవాళ్ళు, అభిమానులు, కార్యకర్తలు, అలాగే వీక్షకులు అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. గడిచిపోయినటువంటి మరి మన డిసెంబర్ 25 క్రిస్మస్, కొత్త సంవత్సరం అడుగుపెట్టాం. ఈ కొత్త సంవత్సరంలో అందరూ రైతులు కానివ్వండి, అందరూ కూడా ఎవరైతే కార్మికులు అందరూ కూడా వాళ్ళు ఈ పండగ సందర్భంగా అందరూ శుభాకాంక్షలు చెప్తూ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.